Hello hi, welcome back to our channel Swapna Abhi. ఈరోజు వచ్చేసి టమాటా మసాలా కర్రీ అండి. ముందుగా వచ్చేసి టూ స్పూన్స్ ధనియాలండి, హాఫ్ కప్ ఎండిన కొబ్బరి, అదేవిధంగా నువ్వులు, పల్లీలు కూడా హాఫ్ కప్, చిన్న కప్ అండి, దాంట్లో హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ముందుగా ఇవన్నీ మనం తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అందులో ఫస్ట్ ఎండిన కొబ్బరి ఉంటుంది ఉంటుంది కదా, అది ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం అందులోనే ధనియాలు వేసుకోవాలండి. ఈ విధంగా ఒక టూ కప్స్ అయితే టూ స్పూన్స్ అండి, సారీ టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. హాఫ్ కప్ అంతా పల్లీలండి. దీన్ని కూడా కొంచెం వేగనివ్వాలండి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక అందులో కొంచెం హాఫ్ కప్ అంతా ద నువ్వులండి. నువ్వులు కూడా, ఈ నువ్వులు అనేవి త్వరగా వేగిపోతాయండి. కొంచెం మనం మంట అనేది ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చిటల చిటపటలాడుతున్నాయి. ఈ విధంగా అన్ని డ్రై రోస్ట్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోస్ని వేసేసుకోవాలి. ఇవి కొంచెం వే త్వరగా వేగిపోతాయండి, ఎక్కువసేపు పెట్టొద్దు. ఒక టూ త్రీ మినిట్స్లో చూడండి ఈ విధంగా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు తీసేసేయండి అందులో నుండి. చూడండి, చిన్న చిన్న సైజు టమాటోస్ తీసుకుంటే బాగుంటుందండి. పెద్దవి పెద్దవి అయితే కనుక ఫోర్ పీసెస్ చేసుకోండి. నా దగ్గర చిన్నగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా తీసుకున్నా. అదేవిధంగా మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం చల్ల చల్లగా అవ్వనివ్వండి. తర్వాత పేస్ట్ చేసుకొని మనం ఆయిల్ టమాటాని వేయించినాం కదా, అందులోనే ఆవాలు, జీలకర్ర అండి. ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అండి. ఈ విధంగా రెండు యాడ్ చేసుకొని అందులో ఈ పేస్ట్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాక మనం కొద్దిగా హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. మనకు సరిపోయినంత, అంటే మీరు ఎంత ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ, మీ ఇష్టం అండి. నేనైతే టూ స్పూన్స్ కారం వేసాను, వన్ స్పూన్ అంతా సాల్ట్ వేసానండి. చూడండి, ఈ విధంగా కలర్ అనేది ఈ విధంగా రావాలి. ఆయిల్ మాత్రం పైనకి తేలాలండి. చూడండి, ఈ విధంగా అయ్యాక ఇందులో మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం మన ఇష్టం అండి. ఈ అంటే థిక్నెస్ కావాలంటే కొంచెం వాటర్, అందులో నేను పచ్చిమిర్చి కూడా వేసాను. అదేవిధంగా కొంచెం కరివేపాకు, నాకు కొంచెం ఈ ఫ్లేవర్ నచ్చుతుందండి, అందుకే. ఎవరిష్టం వాళ్ళదండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ విధంగా వేసాక మనం ఇందాక ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, ఆ టమాటాస్ని ఈ విధంగా ఈ మసాలా గ్రేవీలో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ కర్రీలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు ఆయిల్ అనేది పైనకి రావాలి. అట్లా అయితే మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. చూడండి, నా ఆయిల్ కొంచెం పైనకి వస్తుంది. మీకు ఈ కర్రీ నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదు, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా మీకు నచ్చిన స్టైల్లో, మీకు నచ్చిన ఇంగ్రీడియంట్స్లో అవన్నీ వేసి టేస్టీగా యమ్మీగా మీ చేతులతో వండి మీ వాళ్ళకి పెట్టండి. ఆ సాటిస్ఫాక్షన్ వేరబ్బా. చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా తేలాలి. కొంచెం ఆయిల్ అనేది పైనకి వస్తే చాలా బాగుంటుందండి. కర్రీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. చూడండి, ఈ విధంగా టేస్టీగా యమ్మీగా ఎంత బాగుందో కదండి కలర్ కూడా. మరి.